హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని రాము హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని అయితే చూసేద్దామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేయవచ్చండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత Mangalagiri BosuBomma center, Ramu handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోండి.
నమస్తే అండి, welcome to Ramu handlooms. ఈ వీడియోలో వచ్చేటప్పటికి హ్యాండ్లూమ్ శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అయితే కొన్ని మోడల్స్ చూపిస్తామండి. క్రిస్మస్ కాబట్టి కొత్త స్టాక్ ఉంటుంది, అలాగే మంచి మంచి ఆఫర్స్ కూడా ఉంటాయండి. వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. కంప్లీట్గా మంచి హ్యాండ్లూమ్ శారీస్ అయితే చూపిస్తానండి. స్మాల్ బార్డర్లో కాంట్రాస్ట్ ఈ మధ్య బాగా అడుగుతున్నారండి ఈ శారీస్. ఇది వచ్చేటప్పటికి మనకి సిల్వర్ బార్డర్లో ఉన్నాయి, గోల్డ్ బార్డర్లో కూడా ఉన్నాయండి. స్మాల్ బార్డర్ రెండు వైపులా వస్తుంది శారీకి. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. వీటిలో కాంట్రాస్ట్ వద్దు అనుకున్నా కూడా మన దగ్గర రన్నింగ్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మన shop address అయితే తెలుసు కదండి, పాత Mangalagiri BosuBomma సెంటర్లో ఉంటుంది. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ చేయవచ్చు. ఇన్ కేస్ లొకేషన్ డీటెయిల్స్ కావాలి అన్నా కూడా మ్యాప్స్లో కూడా ఉంటుందండి. సెర్చ్ చేసుకొని రాము హ్యాండ్లూమ్స్ అంటే వస్తుంది. మన ఇన్స్టా పేజ్ కూడా ఉంటుందండి, రాము హ్యాండ్లూమ్స్ ఇన్స్టా పేజ్. దానిలో కూడా మనం ప్రతిరోజు పిక్స్ అయితే పెడుతూ ఉంటాం అన్నమాట. మీరు అందులో కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడైతే శారీస్ ఊరికనే ఇలా చూపిస్తున్నామండి. మరి మీకు ఏ కలర్ నచ్చినా ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తాం మేము. శారీస్ ఓపెన్ పిక్స్ చెక్ చేసుకొని మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. ఎందుకంటే హోల్సేల్గా చేస్తామండి మనం ఇక్కడ, అందు గురించి చాలా శారీస్ అయితే చూపిస్తాము. ఏది చూపించినా సరే హోల్సేల్గా ఎవరైనా తీసుకోవాలి అనుకున్నా సరే రాము హ్యాండ్లూమ్స్ని మీరు విజిట్ చేయొచ్చు. లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ అయితే తీసుకుంటామండి. చూస్తున్నారు కదా, ప్రతిసారి మల్టిపుల్స్ అయితే ఉంటాయండి. కాంట్రాస్ట్ కలర్స్ కాబట్టి ఎక్కువ సింగిల్స్ ఉంటాయి. కాకపోతే మన దగ్గర 100+ కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో శారీస్ 100 పైనే ఉన్నాయండి. ఒక 100 to 130 present stock అయితే ఇలా ఉంది.
మీకైతే ఏది కావాలి అన్నా సరే ఓపెన్ పిక్స్ ప్రతి శారీకి మేము షేర్ చేస్తాం కాబట్టి మీకు నచ్చిన శారీస్ అయితే తీసుకోవచ్చండి. ఇదిగోండి పీచ్ కలర్, ఈ కలర్ ఉంది ఆ కలర్ లేదు అన్నట్టు కాకుండా మన దగ్గర అవైలబుల్గా అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. పేస్టిల్స్, డార్క్ షేడ్స్, మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు. స్టోర్ని విజిట్ చేస్తే అన్ని చెక్ చేసుకోవచ్చు అండి. ఈ డిజైన్ కాకపోయినా ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. ఆన్లైన్లో తీసుకోవాలి అనుకున్నా సరే మా వాట్సాప్ నెంబర్ని అయితే కాంటాక్ట్ చేస్తే ఫొటోస్ అయితే షేర్ చేస్తాము. ప్రైస్ అయితే 2200 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి డ్రెస్ మెటీరియల్ సెట్ అండి. 2.5 మీటర్ టాప్ ఉంటుంది. అలాగే చున్నీ 2.5 మీటర్ వస్తుంది. మన టాప్ ఏంటంటే ఇది కొంచెం హైలైట్ చేయడానికి ఇట్లా పర్ల్ వర్క్ అయితే ఇచ్చామండి నెక్కి వచ్చేటప్పటికి ఇలాగా. అండ్ దీనికి హ్యాండ్స్ వచ్చేటప్పటికి అదొక హ్యాండ్ ఇదొక హ్యాండ్ ఇలా వస్తుంది అనమాట. సేమ్ వర్క్ అయితే వస్తుంది, ముత్యాల వర్క్ అండి. బాగుంటాయి అన్నమాట. Designer wear collection Mangalagiri. ఇది వచ్చి టాప్, చున్నీ వచ్చేటప్పటికి దీనికి మ్యాచింగ్ గా ఇట్లా వస్తాయి అన్నమాట. 2.5 మీటర్ వస్తుందండి చున్నీ కూడా చక్కగా. ఇది వచ్చేటప్పటికి చున్నీ ఇట్లా దీనికి మ్యాచింగ్ గా ఈ షేడ్ క్రీమ్ షేడ్ మిక్సింగ్ లో అనేది వచ్చింది. వేసుకుంటే చాలా బాగుంటుందండి. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ప్రైస్ డీటెయిల్స్ వచ్చేటప్పటికి 2800 రూపీస్ అయితే పడుతుంది. ఇది వచ్చేటప్పటికి టాప్ సేమ్ కలర్ అయితే ఉంటుందండి. మనకి లోపల వచ్చేటప్పటికి క్రీమ్ షేడ్ ఉంటుంది ఇలాగా. చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయి ప్రెసెంట్ ఇప్పుడు మన దగ్గర. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నమాట. ఓపెన్ పిక్స్ అయితే మేము మీకు షేర్ చేస్తాము. మీకు నచ్చిన డ్రెస్ మెటీరియల్ సెట్ అయితే తీసుకోవచ్చు. కానీ అన్నీ కూడా ఒకటే డిజైన్ అండి. క్రీమ్ ప్యాటర్న్ మీద వచ్చాయి. బ్లూ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి బ్లూ. బ్లూ లవర్స్ ఎవరైనా ఉంటే కూడా ఇది తీసుకోవచ్చు. కాంబినేషన్ వచ్చి ఇండిగో చాలా బాగా వచ్చింది షేడ్. ఇదిగోండి మనం వేసుకున్నా సరే డ్రెస్ మెటీరియల్ చాలా నీట్గా వస్తుంది. చాలా యూనిక్గా ఉంటాయండి. ఇప్పటిదాకా చూసిన డిఫరెంట్ మంగళగిరి వేరు, ఇది వేరు అనమాట. డైయింగ్ చేసి ఇచ్చిన కలర్స్ కదా. మస్టర్డ్ కలర్ అండి. అండ్ బ్లూలో ఇంకొక షేడ్, ఇది ఇంకొక type of green. Pastel shades కావాలి అనుకుంటే కనుక ఇట్లా వస్తాయి అన్నమాట షేడ్. చూస్తున్నారు కదా ఎంత లైట్గా వచ్చిందో, చాలా బాగుందన్నమాట. పర్పుల్ షేడ్ అండి. అండ్ టొమాటో షేడ్ వచ్చింది, చాలా బాగుందండి షేడ్ కూడా. బ్లాక్ లవర్స్ మీకోసం ఈ డ్రెస్ అన్నమాట.
ఇదిగోండి బ్లాక్ ఎంత బాగుందో చూడండి. బ్లాక్ వైట్ పర్ల్స్ హైలైట్ అండి అసలు ఈ డ్రెస్ అయితే. ఇదిగోండి చున్నీ వేసుకుంటే ఇట్లా ఉంటుంది అనమాట, చాలా బాగుంది. అండ్ వీటిలో కూడా ఇంకా చాలా షేడ్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పింక్ షేడ్ ఒకటి ఉంది, గ్రీన్, లావెండర్ షేడ్ వచ్చింది. అండ్ ఇదిగోండి ఇది ఒక షేడ్, చాలా షేడ్స్ ఉన్నాయి అన్నమాట వీటిలో మనకి. మీకు ఏ షేడ్ నచ్చినా సరే మా వాట్సాప్ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. 2800 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్ వచ్చేటప్పటికి. ఒక 30 పీసెస్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా సరే మా వాట్సాప్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి టాంజోర్ ప్రింట్ శారీ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న డిజైన్స్ చూపిస్తున్నాం కదా, అలాగే ఈ డిజైన్ కూడా ఒకటి అనమాట ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న డిజైన్స్లో. ప్రింటింగ్ వచ్చేటప్పటికి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉంటాయండి. అండ్ శారీ ప్లెయిన్ లేకుండా అక్కడక్కడ ఇలా బుటీ స్టైల్స్ వచ్చేసాయి. స్మాల్ బార్డర్ అండి శారీ వచ్చేటప్పటికి. ఇవన్నీ కూడా మనం సిల్వర్ బార్డర్ మీద చేపించాము. మంచి హ్యాండ్లూమ్ శారీ చూడండి ఎంత బాగుందో. ప్రింట్ వచ్చేటప్పటికి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్. వీటికి రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. బ్లౌజ్ కి కూడా ఇక్కడ ఇలా వచ్చింది అనమాట. హ్యాండ్స్ ఇట్లా వేసుకోవచ్చు ప్రింట్. అండ్ పళ్ళు పాట అయితే చూసారు కదా, చాలా హెవీగా వస్తుంది అనమాట ఇలా పళ్ళు పాట. ఇందులో కలర్ ఆప్షన్స్ ఒకసారి చెక్ చేద్దాము. ప్రైస్ వచ్చి 3800 రూపీస్ అండి. స్మాల్ బార్డర్ మీద వచ్చాయి. ఇలా పేస్టల్ షేడ్స్ కావాలంటే పేస్టల్ షేడ్స్లో చూడొచ్చు. చూడండి ఎంత బాగుందో. ప్యారెట్ గ్రీన్ శారీ మీద రోజ్ పెటల్స్ వచ్చాయి. ఏ డిజైన్ ఆ డిజైన్ అండి. ఇదిగోండి శారీస్ వచ్చేటప్పటికి ఇట్లా ఉంటాయి. లైట్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసుకోవచ్చండి. Mangalagiri saris present Tanjore prints, applique works అన్ని చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇన్ కేస్ మంగళగిరి చూస్ చేసుకోవాలి అనుకుంటే కనుక వీటిల్లో తీసుకోవచ్చు. ఏంటంటే ప్రీవియస్గా ఉన్న మోడల్స్ అయితే అన్నీ వేసేసే ఉంటారు. సో న్యూ కరెంట్ ట్రెండింగ్ ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారండి శారీస్. ఇంకొకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. గ్రీన్ శారీ అండి. పళ్ళు ప్రతి శారీలో పళ్ళు అయితే ఇలా హెవీగా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఈ బుటీ అయితే వస్తుంది. హ్యాండ్స్కి కూడా సేమ్ బుటీ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. బ్లాక్ శారీ మీద ఎలిఫెంట్ డిజైన్ అండి. బటర్ఫ్లైస్ వచ్చాయి చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. పైన కూడా ప్లెయిన్గా లేకోకుండా ఇట్లా డిజైన్ అనేది ఇచ్చారు. పళ్ళు హెవీగా వచ్చింది. పైన బార్డర్కి చిన్నగా అయితే డిజైన్ వచ్చింది. చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి వీటికి.
శారీ మొత్తం ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చి 3800 రూపీస్. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చి యాప్లిక్ వర్క్ శారీ అండి. మనం ప్లెయిన్ శారీస్ మీద యాప్లిక్ వర్క్ అయితే చేపించాము ఈ శారీకి. మనకి ఇవన్నీ కూడా సేమ్ డిజైన్తో ఫ్లోరల్లో వచ్చాయండి శారీస్. శారీ పైన వచ్చేటప్పటికి మనకి ఇలా స్కాలప్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా సేమ్ డిజైన్ ఉంటుందండి. ఒకసారి నేను పళ్ళు పార్ట్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి సేమ్ ఇదే వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ చేతికి వచ్చేటప్పటికి హ్యాండ్కి ఇట్లా ఫ్లవర్ వస్తుంది రన్నింగ్. బ్లౌజ్ కలర్ కూడా శారీ కలరే వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ప్రైస్ రేంజ్ వచ్చేటప్పటికి 3500 రూపీస్ అండి. హ్యాండ్లూమ్ శారీస్ అండి. ప్లెయిన్ హ్యాండ్లూమ్ శారీ మీద యాప్లిక్ వర్క్ అయితే చేపించాము. కలర్స్ చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి అన్నమాట కలర్స్. హ్యాండ్లూమ్ శారీ మీద యాప్లిక్ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది అనమాట. కాలేజ్ గర్ల్స్ కావాలి అనుకున్నా కూడా వేసుకోవచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. మంగళగిరి శారీలో ప్లస్ ఏంటంటే ఏజ్ లిమిట్ లేదండి. కొంతమంది షాప్కి వచ్చి మా ఏజ్ వాళ్ళు వేసుకోవచ్చా, వాళ్ళ ఏజ్ వాళ్ళకా అట్లా అడుగుతున్నారు. కాలేజ్ గర్ల్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అసలు ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. శారీస్ అంత బాగుంటాయి. ఇంకొక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. పళ్ళులో అయితే ఇదే విధంగా వస్తుందండి. అండ్ మన అందరికీ తెలిసినట్టే హ్యాండ్స్ కి చిన్న ఫ్లవర్స్ అయితే వస్తాయి. శారీ మొత్తం ఇదే డిజైన్ లో ఉంటుంది. మనకి బడ్జెట్ రేంజ్ లో హ్యాండ్లూమ్ శారీకి యాప్లిక్ వర్క్ కావాలి అనుకుంటున్నారు కదా, సో ఈ శారీ 3500 రేంజ్ లో వస్తుందండి. మరి ఫెస్టివల్ సీజన్ వస్తుంది, క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ కాబట్టి మనం అందరం కొత్త బట్టలే వేసుకుంటాం, అందరికీ తెలిసిన విషయమే. అందుకనే ఈ వీడియోలో చాలా రకాలు చూపిస్తున్నామండి. మేము తంజావూరు ప్రింట్స్ చూపించాము, యాప్లిక్ వర్క్స్, అలాగే పర్ల్ వర్క్ శారీస్, చాలా శారీస్ అయితే చూపిస్తున్నాము. వీటిలో మీకు ఏది నచ్చినా సరే మీరు రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చండి. చక్కగా వచ్చి షాప్ని విజిట్ చేసి మా దగ్గర అసలు ఎన్ని రకాలు ఉన్నాయో మీరు ఒకసారి చెక్ చేసి, ఎన్ని రీసెంట్ ట్రెండింగ్ డిజైన్స్ ఏమున్నాయో కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చిన శారీ అయితే మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా మంచి కలెక్షన్ అండి. 3500 రేంజ్లో వస్తున్నాయి. చాలా బాగున్నాయండి ఇవన్నీ. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలి అనుకుంటే కూడా రాము హ్యాండ్లూమ్స్ అయితే విజిట్ చేయొచ్చండి. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి డ్రెస్ మెటీరియల్ సెట్ అండి. 2.5 మీటర్ టాప్ దుప్పట్టా వస్తుంది. మనకి హ్యాండ్ బ్రష్ పెయింటెడ్ అండి. హ్యాండ్లూమ్ టాప్ అండ్ దుప్పట్టా అన్నమాట. ప్లెయిన్ దుప్పట్టా అయితే వస్తుంది. దీనికి మ్యాచింగ్ గా ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్ సెట్ అయ్యే విధంగా ఇట్లా దుప్పట్టా అయితే 2.5 మీటర్ మ్యాచ్ చేసామండి. ఇది కూడా స్మాల్ బోర్డర్ అయితే ఉంటుంది.
అండ్ కాంబినేషన్స్ వచ్చేటప్పటికి దాంట్లో మ్యాచ్ అయ్యే విధంగా అయితే సెట్ చేసాము. రెండు కూడా 2.5 మీటరే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే ఇట్లా ఉంటాయి. మనకి ఓపెన్ చేస్తే కనుక డిజైన్ ఇలా కనిపిస్తుందండి. మీరు ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాం మీకు, మీరు దానిలో చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఎందుకంటే మీకు జస్ట్ కాంబినేషన్స్ ఒకసారి చూసుకోండి, డిజైన్స్ అంతా కనిపించట్లేదు, ఓపెన్ చేసి చూస్తే తెలుస్తాయి. ఓపెన్ పిక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇదిగోండి, ప్రతి డిజైన్ చాలా ఫ్రంట్ వరకు చాలా బాగుంటుందండి. ఇదిగోండి, కలర్ కాంబినేషన్స్ కూడా మంచిగా సెట్ అయ్యేలాగా కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో పెట్టాము. సెట్ ప్రైస్ వచ్చేటప్పటికి 2500 పడుతుంది. టాప్ దుపట్టా రెండు వస్తాయి మ్యాచింగ్. చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి మనం రెగ్యులర్గా వేర్ చేసుకోవడానికి. ఆఫీస్ వర్కింగ్ వాళ్ళకి కానీ, స్టూడెంట్స్కి కానీ, మన మీటింగ్స్కి వేసుకెళ్ళాలన్నా మంగళగిరి లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి మనకైతే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. ఏ కలర్కి ఆ కలరే అండి, ఈ కలర్ బాగుంది ఇది బాగాలేదు అన్నట్టు ఏమీ ఉండదు అనమాట. డార్క్ కలర్స్ మీద అయితే ఈ విధంగా ఉంటుంది. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎవ్రీ డ్రెస్ మెటీరియల్కి చేంజ్ అవుతూ వస్తాయి అన్నమాట. అండ్ దీనికి మ్యాచింగ్గా దుపట్టా అయితే ఇట్లా ఇచ్చేసాము. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో combination, green and yellow combination అండి, చాలా బాగుంది. ఓపెన్ పిక్స్ చూసినప్పుడు మీకు దానిలో ఏ డిజైన్ ఉందో క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇన్ కేస్ మీకు కలర్ కాంబినేషన్ నచ్చినా సరే ఒక స్క్రీన్ షాట్ అయితే తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లేదు అనుకుంటే కనుక మేము అవైలబుల్గా ఉన్నవి అన్నీ పెడతాము. మా నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేసి కాంటాక్ట్ చేయొచ్చు. మెసేజ్ మాత్రమే చేయండి దయచేసి, ఎందుకంటే రిప్లైస్ ఇస్తూనే ఉంటాము. కాల్స్ వస్తూ ఉంటే చాలా కష్టం అండి, వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి వీడియో చెక్ చేసి జస్ట్ ఒక మెసేజ్ ఇవ్వండి, దానికి తప్పకుండా వెంటనే మేము రెస్పాండ్ అవుతాము. చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో, పింక్ కాంబినేషన్. ఇదిగోండి దీనిలో వచ్చిన డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. కొన్ని కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయండి. దీనికి ఈ దుపట్టా అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా చాలా బాగా వచ్చింది అనమాట, మంచిగా సెట్ చేశారు. కొన్ని కాంబినేషన్స్ అయితే భలే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. ఇవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ చేసినాయి అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో డిజైన్స్. దీని దుపట్టా వచ్చి ఇలా ఉంటుంది.
చూసారు కదా కలర్స్ 2500 రేంజ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి ఇవన్నీ. సో బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, అలాగే దానికి వచ్చిన హ్యాండ్ బ్రష్ పెయింటింగ్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. And matching contrast colour dupatta అయితే వస్తుంది. ప్యాటర్న్ అయితే ఇదే ఉంటుంది. ప్రైస్ వచ్చి 25 రేంజ్లో అండి. మీకు ఏదైనా డ్రెస్ మెటీరియల్సే కాదు, శారీస్ అని చాలా ఉంటాయి రాము హ్యాండ్లూమ్స్లో. బొటీక్ వాళ్ళు కానీ, స్టోర్ పెట్టుకునే వాళ్ళు కానీ, హోల్సేల్గా సేల్ చేసుకునే వాళ్ళు కానీ, ఎవరైనా బల్క్గా తీసుకోవాలి అనుకున్నా సరే రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయండి. ఒకసారి చెక్ చేయండి, క్వాలిటీ కూడా చూసుకున్నాక మీకు నచ్చితే తీసుకోవచ్చండి. ఈ క్రిస్మస్ అండ్ సంక్రాంతికి మీ అందరి షాపింగ్ రాము హ్యాండ్లూమ్స్లో ఉండాలని కోరుకుంటున్నాము. Completely handloom dress materials, saris, lehengas ఏం కావాలన్నా రాము హ్యాండ్లూమ్స్లో ఉంటాయి. ఒకసారి రాము హ్యాండ్లూమ్స్ వచ్చి చెక్ చేయండి. Thank you.